కొద్దిమంది ఈ లోకంలో కొద్దిమంది వ్యక్తుల్ని ఆరాధిస్తారు. వాళ్ళు గొప్ప వాళ్ళుగా గౌరవించటం వేరు, ఆరాధించటం వేరు కదా, గుర్తించండి. ఒక్కొక్క సంస్థను స్థాపించిన ముఖ్య నాయకులను ఒక్కొక్కళ్ళు ఏం చేస్తా ఉంటారు? ఆరాధించేస్తారు. ఆరాధన తప్పు. ఎందుకంటే ఆరాధన ఎవరికి చెందాలి? కేవలం దేవునికి మాత్రమే చెందాలి. మిగతా మనుషులందరూ ఆయన చేత సృష్టించబడిన వాళ్ళు కాబట్టి సృష్టించబడిన వస్తువుకు కానీ, విషయానికి కానీ, వ్యక్తికి కానీ మనం ఆరాధన అర్పించకూడదు. ఎవరికి అర్పించాలి? సృష్టికర్తకు మాత్రమే అర్పించాలి. సొలొమోను కంటే గొప్పవాడు ప్రభువైన యేసుక్రీస్తు వారు. అబ్రహాము కంటే, మోషే కంటే, ఆలయం కంటే, దేవదూతల కంటే, ఈ లోకంలో ఉన్న రాజులందరికంటే నా ప్రభు ఎవరు? గొప్పవాడు. హెబ్రీయులకు రాయబడిన పత్రిక మొదటి అధ్యాయము 3వ వచనం. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. ఈ మాటలు ఎవరి గురించి రాయబడినాయంటే యేసుక్రీస్తు ప్రభు గురించి రాయబడినాయి. యేసు ప్రభు ఎలాంటి వాడు, ఎంత ఉన్నతమైన వాడు అని హెబ్రీ గ్రంథకర్త చెప్తున్నాడు. గమనించండి, ఇది హెబ్రీలకు రాయబడినటువంటి పత్రిక. హెబ్రీలు ఎవరిని నమ్ముతారు అంటే అద్వితీయుడగు యెహోవాను నమ్ముతారు. కానీ తమ కొరకు మెస్సయ్యగా వచ్చిన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువును వాళ్ళు ఏం చేయట్లే, నమ్మట్లే. కానీ ఆ యెహోవా దేవుడే యేసుక్రీస్తు ప్రభువును వారి కొరకు పంపిస్తానని ప్రవక్తల చేత ముందుగానే ఏం చేస్తూ వచ్చాడు, ప్రవచనాత్మకంగా వారితో మాట్లాడుతూ వచ్చాడు. కానీ ఆ మెస్సయ్యను వాళ్ళు గుర్తించలేకపోతూ ఉండగా ఈ హెబ్రీ గ్రంథకర్త ఈ మెస్సయ్యను వాళ్ళ లేఖనాల్లో నుండే చూపించడానికి ఇష్టపడుతూ వచ్చాడు. అందుకోసమే హెబ్రీ పత్రికను రాస్తూ వచ్చాడు. హెబ్రీయులకు రాయబడిన ఈ పత్రికలో హెబ్రీయుల యొక్క ధర్మశాస్త్రము నుండి లేక వాళ్ళు చదివే ప్రవక్తల వచనాలన్నిటిలో నుండి ఆయన ఎంత గొప్పవాడో చూపించడానికి ప్రయత్నం చేస్తూ వచ్చాడు. ఈ హెబ్రీ గ్రంథంలో ఈయన్ని మనం ఈ మొదటి అధ్యాయంలో దేవదూతల కంటే శ్రేష్టమైన వాడిగా చూస్తాం. 2-3 అధ్యాయాల్లో మోషే కంటే శ్రేష్టమైన వాడిగా చూస్తాం. ఆ తర్వాత అధ్యాయాల్లో ఆయన ఒక పెద్ద ప్రధాన యాజకుడని, ఆయన చాలా గొప్పవాడని, అహరోను కంటే శ్రేష్ఠుడని చూస్తాం. ఇంకా కొంచెం ముందుకు వెళితే అబ్రహాముకు ఆయా రీతులుగా సహాయపడినటువంటి మెల్కీసెదెకు క్రమములో ఈయన నిరంతరము నిలిచి ఉండే ప్రధాన యాజకుడు అనే విషయాన్ని మనం చూస్తూ వస్తాం. ఇలా మీరు గమనిస్తే హెబ్రీయులకు ఆయన రాస్తున్న ఈ పత్రిక నుండి యేసుక్రీస్తు ప్రభు యొక్క మహత్యాన్ని వివరించడానికి హెబ్రీ గ్రంథకర్త పూనుకుంటూ వచ్చాడు. దానిలో మనం ఒక్క వచనాన్ని మాత్రమే చదివాం. ఆయన దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందాడో అంత శ్రేష్ఠుడై అనే మాటను మనం తీసుకున్నాం. ఈ మాటను ఇంగ్లీష్లో చదివితే son is far greater than the angels అని రాయబడింది. సన్ అంటే ఎవరు? జీసస్ క్రైస్ట్. యేసు క్రీస్తు ప్రభు far greater than the angels అంటే ఈ దేవదూతలను పిలువబడే వాళ్ళందరికంటే చాలా గొప్పవాడు అనే మాటను మనం ఇక్కడ చూస్తాం. కాబట్టి మనం ఆరాధించే యేసుక్రీస్తు ప్రభు సామాన్య మానవుడు కాదు. ఈ లోకంలో చాలామంది ఈ రోజుల్లో ఆయనకు మనిషిగా పుట్టాడు కాబట్టి మానవుడు, దేవుడు కాదు, ఆయన మనలాంటి వాడే అని ఆయన దైవత్వాన్ని కొట్టివేస్తూ కొన్ని మాటలు చెప్తున్నారు. దానితో మనం మోసపోకూడదు. యేసుక్రీస్తు ప్రభు వారు 100% ఆయన ఎవరు? మానవుడు. 100% ఆయన ఎవరు? దేవుడు. అందుకోసమే ఇలా అంటారు, Jesus Christ is truly man and also truly God. ఆయన సత్యముగా నరుడై ఉన్నాడు, ఆయన సత్యముగా దేవుడై ఉన్నాడు. ఈ రెండింటిని మనం ఏం చేయాలి? ఆమోదించాలి. అయితే ఇక్కడ గమనించండి, ఈరోజు మన శీర్షిక ఏంటంటే మన దేవుడు ఎవరు? శ్రేష్ఠుడు. He is greater one. గుర్తించండి, ఈయన కంటే గొప్పవాడు ఈ లోకంలో ఎవరూ లేరు. ఈ సత్యాన్ని మనం అర్థం చేసుకుందాం. అయితే ఎవరికంటే గొప్పవాడు అని పిలువబడుతున్నాడు ఈయన, అది మనం చూసుకుందాం. ఈ చదువుకున్న లేఖన భాగాల్లో ఆయన ఎవరికంటే గొప్పవాడని రాయబడింది? దేవదూతల కంటే గొప్పవాడని రాయబడింది. మీరు గమనించండి, దేవుడు తర్వాతి స్థానం ఎవరికి ఇస్తారు ఈ లోకంలో అంటే దేవదూతలే. ఈ పడిపోయిన దేవదూతలు ఏమయ్యారు? సాతాను అని అనుచరులు. దేవదూతలు దేవుని తర్వాతి స్థానంలో ఉంటారు ఒక మాటలో చెప్పాలంటే. చూడండి, అయితే మన ప్రభువును గురించి రాయబడిన మాట ఏంటంటే ఆయన దేవదూతల కంటే గొప్పవాడు అని రాయబడింది, శ్రేష్ఠుడు అని రాయబడింది. చూడండి, ఇంకొక మాట కూడా చదువుకుందాం. రెండవ దినవృత్తాంతాల గ్రంథంలో తూరు పట్టణపు రాజు అయినటువంటి వ్యక్తితో మాట్లాడుతున్నట్లుగా మనం చూస్తాం. ఆయన పేరు హీరాము. హీరాముతో ఎవరు మాట్లాడుతున్నారు? సొలొమోను మాట్లాడుతున్నాడు. ఏమని చెప్తున్నాడు ఇక్కడ? 5వ వచనం, మా దేవుడు మహనీయుడు అని రాయబడింది. ఇంగ్లీష్లో అక్కడ గ్రేటర్ దాన్ అనే మాటను వాడారు. Our God is greater than all other. కాబట్టి గుర్తిస్తాం ఏంటంటే మన దేవుడు మహనీయుడు, మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు శ్రేష్ఠుడు. ఎవరికంటే శ్రేష్ఠుడు అంటే దేవదూతల కంటే శ్రేష్ఠుడు. ఇతరముగా సేవించబడే వాటన్నిటికంటే ఆయన ఎవరు? శ్రేష్ఠుడు. ఈ సత్యాన్ని మనం నేర్చుకుంటాం. ఆ తర్వాత మనం చూసుకుంటే బైబిల్ గ్రంథంలో సాధారణంగా హిస్టరీ రాయబడినప్పుడు మనకి మొట్టమొదటి మనుషులు నోవహు తర్వాత జలప్రలయం తర్వాత ఒక గొప్ప వ్యక్తిగా పేరు పొంది ఒక ప్రముఖమైన జనాంగం అంతటికీ తండ్రిగా ఉన్నాడు ఒక ఆయన. ఆయన ఎవరు అంటే అబ్రహాం. ఈ లోకంలో ఇలా చెప్తారు, మూడు మతాలు లోకాన్ని ఏలుతున్నాయి అంటారు. ఏంటవి? జుడాయిజం, రెండవది క్రిస్టియానిటీ, మూడవది ముస్లిం, ఇస్లాం. ఓకే, ఈ మూడు మతాలు కూడా ఒక వ్యక్తినే బేస్ చేసుకుంటాయి. ఎవరిని? ఆయన్ని, అబ్రహాంని. మా తండ్రి, మా తండ్రి అని పిలుచుకుంటారు. విశ్వాసులకు తండ్రిగా క్రిస్టియన్స్ అబ్రహామును తమ తండ్రిగా పోల్చుకుంటారు. ఇక యూదులైతే వాళ్ళ జన్మ హక్కు కాబట్టి అబ్రహాము మా పితరుడు అని అబ్రహామును బట్టి వాళ్ళు ఏం చేస్తారు? అతిశయిస్తారు. ఇస్లాం వాళ్ళు కూడా ఏం చేస్తారు? అబ్రహామే మా తండ్రి, ఎందుకంటే మేము ఎవరు సంతానం? ఇష్మాయేలు సంతానం, అతడే నిజమైన వారసుడు అని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా మనం వినాల్సిన విషయం ఏంటి అంటే, అబ్రహాము గొప్పవాడు అని పురాతన కాలపు మతమైన జుడాయిజంలో నమ్ముతూ వచ్చారు. కాబట్టి ఈ పరిసయ్యులు, శాస్త్రులు కొత్త నిబంధన కాలంలో కూడా అబ్రహామును బట్టి అతిశయించడం మనం చూస్తాం. అబ్రహాము మాకు తండ్రి అని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? అతిశయిస్తూ ఉంటారు. దేవుడి కంటే ప్రాముఖ్యమైన స్థానం ఎవరికి ఇచ్చేస్తారు వాళ్ళు అంటే, కొన్ని కొన్ని సమయాల్లో ఎవరికి ఇస్తారు? అబ్రహాంకి ఇచ్చేస్తారు. మనం కూడా అంతే కదా. కొద్దిమంది లోకంలో కొద్దిమంది వ్యక్తుల్ని ఆరాధిస్తారు. వాళ్ళు గొప్పవాళ్ళుగా గౌరవించటం వేరు, ఆరాధించటం వేరు కదా, గుర్తించండి. ఒక్కొక్క సంస్థను స్థాపించిన ముఖ్య నాయకులను ఒక్కొక్కళ్ళు ఏం చేస్తా ఉంటారు? ఆరాధించేస్తారు. ఆరాధన తప్పు, ఎందుకంటే ఆరాధన ఎవరికి చెందాలి? కేవలం దేవునికి మాత్రమే చెందాలి. మిగతా మనుషులందరూ ఆయన చేత సృష్టించబడిన వాళ్ళు కాబట్టి సృష్టించబడిన వస్తువుకు కానీ, విషయానికి కానీ, వ్యక్తికి కానీ మనం ఆరాధన అర్పించకూడదు. ఎవరికి అర్పించాలి? సృష్టికర్తకు మాత్రమే అర్పించాలి, గుర్తించండి. అందుకోసం ఆనాడు జుడాయిజంలో కూడా అబ్రహాం మాకు తండ్రి అని అతిశయిస్తున్న ప్రజలతో దేవుడు చెప్తున్నాడు, అబ్రహాము కంటే గొప్పవాడిని నేను. ఒకసారి యోహాను సువార్త 8వ అధ్యాయానికి వెళదాం, 53వ వచనం. మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయాను కదా, నీవు అతని కంటే గొప్పవాడవా?
చనిపోయెను గదా, నీవతని కంటే గొప్పవాడవా? ప్రవక్తలును చనిపోయిరి, నిన్ను నీవెవడవని చెప్పుకొనుచున్నావని ఆయనను అడిగిరి.
ఆయన్ని అడిగిరి.
అందుకు యేసు, నన్ను నేనే మహిమపరచుకొనిన యెడల నా మహిమ వట్టిది. మా దేవుడని మీరెవరిని గూర్చి చెప్పుదురో ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు. మీరు ఆయనను ఎరుగరు, నేను ఆయనను ఎరుగుదును. ఆయనను ఎరుగనని నేను చెప్పిన యెడల మీ వలె నేను అబద్ధికుడనై ఉందును గాని నేను ఆయనను ఎరుగుదును, ఆయన మాట గైకొనుచున్నాను. మీ తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతునని మిగులు ఆనందించెను, అది చూచి సంతోషించెను అని.
చూడండి, ఇప్పుడు చూడండి, వాళ్ళు ఒక ప్రశ్న వేస్తున్నారు. ఏమని ప్రశ్న వేస్తున్నారు? మా తండ్రి అయిన అబ్రహాము కంటే నువ్వు గొప్పవాడవా అంటే, ప్రభు గొప్పవాణ్ణి అని వెంటనే చెప్పలేదు, కానీ ఏమని చెప్తున్నాడు ఇక్కడ? మీ తండ్రిగా మీరు అతిశయిస్తున్న అబ్రహాము నా దినమును చూచుటకు ఆయన ఏం చేస్తున్నాడు?
మిగుల ఆశపడుతూ అపేక్షించి ఆ దినాన్ని చూసిన తర్వాత ఆయన ఏం చేశాడు? ఆనందించాడు. అంటే ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి చూసి ఆనందిస్తున్నాడంటే ఆ వ్యక్తి గొప్పవాడా? ఆయన ఎవరిని చూసి ఆనందిస్తున్నాడో ఆయన గొప్పవాడా? చెప్పండి, ఎవరు గొప్పవాళ్ళు? అంటే ఇక్కడ మనం ఇండైరెక్ట్గా ప్రభు ఏమని చెప్తున్నాడంటే, అరే బాబు, అబ్రహాము కంటే నేను గొప్పవాణ్ణి కదా. గుర్తించండి, మన దేవుడు ఎవరు? మన పితరుడైన అబ్రహాము కంటే గొప్పవాడు. నిజం ఇది. ఎందుకంటే అబ్రహామును దీవించగలిగిన దేవుడు, అబ్రహామును పిలిచిన దేవుడు, అబ్రహామును నడిపించిన దేవుడు, అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇలా చెబుతారు, పాత నిబంధన కాలంలో యేసుక్రీస్తు ప్రభు యొక్క ఉనికిని మనం లేఖనాల్లో చూడగలం. యేసు అని రాయబడకపోయినా ఒక దూతగా అబ్రహాముకు ప్రత్యక్షమై మాట్లాడిన ప్రతిసారి కూడా మనం ఆ దూత ప్లేస్లో ఎవరిని చూడాలి? అందుకోసమే మీకా గ్రంథంలో అంటాడు, ఆయన పురాతన కాలము నుండి ప్రస్తుత కాలం వరకు ప్రత్యక్షమవుతూ వస్తున్నాడు అనే మాటను అక్కడ వాడుతూ వచ్చాడు. ఆయన ఎప్పటి నుండి ప్రత్యక్షమవుతూ వచ్చాడంటే పురాతన కాలం నుండి ఎప్పటి వరకు కదా, గుర్తించండి. కాబట్టి మన ప్రభువు అబ్రహాము కంటే గొప్పవాడు, గుర్తించండి. తర్వాత ఇంకో మాట చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయం 9వ వచనం.
మరి ఏమి చూడ వెళ్ళితిరి? ప్రవక్తనా? అవును గాని ప్రవక్త కంటే గొప్పవాని అని మీతో చెప్పుచున్నాననెను.
ప్రవక్త కంటే గొప్పవాడినని నేను మీతో చెబుతున్నాను. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది ప్రవక్తలు ఉన్నారు. అబ్రహాము కూడా ఒక ప్రవక్తగా పిలువబడుతూ వచ్చాడు. ఆ తర్వాత చాలా మంది ప్రవక్తలు ఉన్నారు. ముఖ్యంగా వాళ్ళు ఎక్కువగా గణపరిచే ప్రవక్త ఎవరో తెలుసా? మోషే. ఒకసారి గుడ్డివాడిని స్వస్థపరిచిన సందర్భంలో గుడ్డివాడితో సంభాషిస్తూ పరిసయ్యులు శాస్త్రులు ఏమంటున్నారు తెలుసా? నువ్వు వాడి శిష్యుడివేమో, మేము మాత్రం వాడి శిష్యులం కాదు. వాడు అని సంబోధిస్తున్నారు. ఎవరి గురించో తెలుసా వాళ్ళు? యేసు ప్రభు గురించి. అలా సంబోధిస్తూ ఏమంటున్నారంటే, మేము మోషే శిష్యులము అన్నారు. యోహాను సువార్త 9వ అధ్యాయం 28వ వచనం.
అందుకు వారు, నీవే వాని శిష్యుడవు, మేము మోసే శిష్యులము.
అందుకు వారు, నీవే వాని శిష్యుడవు, మేము మోషే శిష్యులము. మా ప్రవక్త ఎవరు? మోషే, ఆయన శిష్యులం మేము. కాబట్టి యేసు ప్రభు కంటే ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు వాళ్ళు? మోషే. కానీ వాక్యంలో ఏం రాయబడతా వచ్చిందంటే, హెబ్రీయులకు రాయబడిన పత్రికలో 3వ అధ్యాయం 4వ వచనం ఒకసారి చదవండి. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును.
ఎవడైనా ఒకని చేత కట్టబడును. సమస్తమును కట్టినవాడు దేవుడు. ఇంటి కంటే దానిని కట్టిన వాడెక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను.
మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడ్డాడు. ఎవరైనా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. కాబట్టి లేఖనం ఏం చెప్తుందంటే, వాళ్ళేమో మోషేను బట్టి అతిశయిస్తుంటే మోషే కంటే గొప్పవాడు ఇక్కడ మనకు ప్రత్యక్షపరచబడుతున్నాడు, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. బైబిల్ గ్రంథంలో ఇంకా కొద్దిమంది గొప్పవాళ్ళుగా పేర్కొనబడుతూ వచ్చారు. వాళ్ళకంటే తాను గొప్పవాడినని పేర్కొంటూ వచ్చాడు ప్రభు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చదువుదాం.
దేవాలయము కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను.
కదా, దేవాలయము కంటే గొప్పవాడు. ఇంకొకటి, అబ్రహాము తర్వాత మోషే తర్వాత వాళ్ళు సొలొమోను చేత కట్టించబడిన దేవాలయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. గుర్తించండి. యూదులు ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఒకసారి ఏం చేస్తారు? పస్కా పండుగకు ఎక్కడికి వెళ్తారు? యెరూషలేమునకు వెళ్తారు. మనం చూస్తాం, పెంతెకోస్తు అనే పండుగ దినాన అనేక ప్రాంతాల నుండి అక్కడికి యూదులు చేరుకున్నారు. పెంతెకోస్తు ఎప్పుడు వస్తే? పస్కా పండుగ అయిన తర్వాత 40 రోజులకు వస్తుంది. ఆ సమయంలో ఎక్కడో ఎన్నో దేశాల నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా అక్కడ చేరుకుని ఉన్నారు. గుర్తించండి. ఎందుకంటే వాళ్ళు తమ దేవుణ్ణి ఆరాధించడానికి ఎక్కడికి వస్తారు? దేవుని మందిరానికి వస్తారు. ఆ మందిరం ఎక్కడుంది? యెరూషలేములో ఉంది. కాబట్టి గుర్తిస్తాం ఏంటంటే ఆలయానికి యూదులు ఇచ్చే ప్రాముఖ్యత అంత గొప్పది. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, నేను ఆలయం కంటే గొప్పవాణ్ణి. ఓ యూదులారా, ఈ ఆలయం కోసం ఎంతో ప్రాకులాట ఆడుతున్నారు, కానీ నేను ఆలయం కంటే గొప్పవాణ్ణి. మిమ్మల్ని నేను ఆలయంగా చేసేస్తాను. తర్వాత ఇంకో మాట చదువుకుందాం. లూకా సువార్త 11వ అధ్యాయము 31వ వచనం ఒకసారి చదువుదాం.
దక్షిణ దేశపు రాణి విమర్శ కాలమున ఈ తరము వారితో కూడా లేచి వారి మీద నేరస్థాపన చేయును.
దక్షిణ దేశపు రాణి లేచి నేరస్థాపన చేయును.
ఆమె సొలొమోను జ్ఞానము వినుటకు భూమి అంతముల నుండి వచ్చెను. ఇదిగో, సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
ఎవరి గురించి చెప్పుకున్నాడు ఈ మాట? తన గురించే. ఆనాడు శాబదేశపు రాణి ఎన్నో కిలోమీటర్లు దాటుకుని సొలొమోను జ్ఞానం చూడడానికి ఆయన దగ్గరికి వచ్చింది. ఆయన దగ్గరికి వచ్చి ఆయన ఎంతో ఘనపరిచింది. అయితే మీకు ఒక విషయం చెప్తున్నాను, మీ ముందు నిలుచున్నవాడు సొలొమోను కంటే గొప్పవాడు అని చెప్తున్నాడు ప్రభు. కాబట్టి గుర్తించండి, లోకంలో గొప్ప జ్ఞానం కలిగిన వాడిగా ప్రచురమైనటువంటి వ్యక్తి ఎవరు? సొలొమోను. ఇలా అంటారు, సొలొమోను తీర్చిన తీర్పు ఉన్నది చూసారా? ఏం తీర్పు? ఇద్దరు అమ్మలు ఒక పిల్లోడు తీర్పు ఉంది కదా. ఈ తీర్పును గూర్చి ప్రతి దేశంలో ఉన్న స్కూల్ స్టడీస్లో ఉంటుందంట. అంటే సొలొమోను బైబిల్లో నుండి తీసాం అన్నట్టుగా ఉండదు, కానీ ఆ స్టోరీ సమ్ స్టోరీగా ఒక రాజు ఒక ఇద్దరు తల్లులు అని ఆ స్టోరీ లాగా అన్నా ఉంటుంది కనీసం. మీరు చదివే ఉంటారు కదా, గుర్తించండి. అలా ప్రతి చోట, ఎందుకంటే అది అంత ప్రాచుర్యం చెందిన ఒక తీర్పు. ఎందుకని? సొలొమోను యొక్క జ్ఞానాన్ని అది వ్యక్తీకరిస్తుంది కదా, గుర్తించండి. కాబట్టి ప్రపంచ దేశాలన్నింటిలోనూ అంతకు మునుపు కానీ ఆ తర్వాత కానీ సొలొమోను కంటే గొప్పవాడు జ్ఞానవంతుడు పుట్టలేదు అనేది బైబిలే చెప్తుంది కదా. అంతకంటే గొప్పవాడు అంటే ఎవరు? ప్రభువైన యేసుక్రీస్తు వారు అని చెప్తున్నాడు. లోకంలో ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఇట్లా అంటారు, షాబా దేశం అంటే సౌత్ ఆఫ్రికాకు దగ్గరలో ఉన్న ప్రాంతం, బంగారపు గనులతో నింపబడిన ప్రాంతం. టాంజానియా, కెన్యా, సౌత్ ఆఫ్రికా ఈ మూడిటి మధ్యలో బంగారపు నిల్వలు ఎక్కువ ఉంటాయి. అక్కడి నుండి వచ్చిందంట. ఎక్కడ వరకు? ఇజ్రాయెల్ దేశం వరకు వచ్చి ఆయనకి కానుకలు ఇచ్చింది ఎవరు? షాబ దేశపు రాణి. ఎందుకని? సొలొమోను అంత ఘనపరిచింది, కానీ అంతకంటే గొప్పవాడిని మీ మధ్య ఉన్నప్పటికీ కూడా మీరు నన్ను గుర్తించట్లేదు అని చెప్తున్నాడు.
ప్రభువారు. తర్వాత వచనాన్ని చదవండి ఒకసారి మళ్ళీ.
నినవే మనుషులు విమర్శ కాలమున ఈ తరము వారితో కూడా నిలవబడి
నినివే మనుషులు విమర్శ కాలమున ఈ తరము వారితో కూడా నిలవబడి
వారి మీద నేరస్థాపన చేయుదురు.
వారి మీద నేరస్థాపన చేయును.
వారు యోనా ప్రకటన విని మారు మనస్సు పొందిరి.
వారు యోనా ప్రకటన విని మారు మనస్సు పొందిరి.
ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. ఈ మాట గమనించండి. ఎవరు ఇప్పుడు ఈయన? యోనా కంటే గొప్పవాడు. ఇప్పుడు మనం చదువుకున్న ఈ వ్యక్తులందరిలో కూడా కొన్ని విశిష్టతలు మనం చూస్తూ వచ్చాం. ఏంటవి? మొట్టమొదట దేవదూతలు లేక దేవతలు అనుకోండి. వీళ్ళు సకలమైన రాజ్యముల్లో ఏం చేస్తున్నారు? పూజింపబడుతున్నారు. మనుషులు వాళ్ళని సేవించడానికి ఏం చేస్తున్నారు? తమను తాము అర్పించుకోవడానికి కూడా ఇష్టపడుతున్నారు కదా, గుర్తించండి. అయితే వారందరికంటే గొప్పవాడిని మనం ఇంకెంత ఆరాధించాలి అనే భావంతో ఈ మాటలు చెప్పబడుతూ వస్తున్నాయి, గుర్తించండి. మనం ఆరాధించడానికి వచ్చిన దేవుడు సామాన్యుడు కాడు. ఆయన సమస్తము కంటే గొప్పవాడు, సమస్తానికి ఆధారభూతుడు, సమస్తాన్ని తన మహత్తు గల మాట చేత నిర్వహిస్తున్నవాడు. అంత గొప్ప దేవుణ్ణి నువ్వు నేను ఇంకెంత గొప్పగా ఆరాధించాలి అని చెప్పడానికి ఈ మాటలు వాడుతూ వచ్చాడు. కాబట్టి శ్రేష్ఠుడైన దేవుణ్ణి, గొప్పవాడైన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. మనం 5 పోలికలు పోల్చుకున్నాం. ఏంటవి? దేవదూతల కంటే శ్రేష్ఠుడు, రెండవది అబ్రహాము కంటే శ్రేష్ఠుడు, మోషే కంటే శ్రేష్ఠుడు, తర్వాత మందిరం ఆలయం కంటే శ్రేష్ఠుడు, యోనా కంటే శ్రేష్ఠుడు, సొలొమోను కంటే శ్రేష్ఠుడు, రాజుల కంటే శ్రేష్ఠుడు. ఎందుకంటే ఆయనకి ఒక పేరు పెట్టాడు, రాజులకు రాజును ప్రభువులకు ప్రభువునై ఉన్నాడు. అంటే రాజులందరికీ రాజు అంటే గొప్పవాడే కదా. ఆయన రూపం కోల్పోయాడు, ఆయన ధనవంతుడై ఉండి మన కొరకు దరిద్రుడైపోయాడు, ఆయన తన ప్రాణాన్ని సైతం పెట్టేశాడు, ఈ లోకంలో నీచుడిగా ఎంచబడుతూ వచ్చాడు. ఈ మాట గమనించండి. ఇంత కఠినమైన స్థితికి దిగజారితే మనకేం కలిగింది? ఆయన ఉన్నతమైన స్థానానికి హెచ్చింపు మనకి కలిగింది. ఒక మాటలో చెప్పాలంటే ఆయన అక్కడి నుండి దిగి మనల్ని అక్కడికి పెట్టాడు. దీనులను మహిమగల సింహాసనాన్ని అధిష్ఠింపజేయడానికి ఆయన దరిద్రుడయ్యాడు. గుర్తించండి. మనకి సేవకుని కంటే తక్కువ స్థాయిలోనికి వెళ్ళి మనల్ని ఏం చేస్తా వచ్చాడు? హెచ్చింపజేస్తూ వచ్చాడు. ఈ సత్యాన్ని అర్థం చేసుకుంటే ప్రభుని ఆరాధించకుండా ఉండలేం. ఎంత ప్రేమ మన మీద దేవునికి. నాకు ఆయన స్థితిని ఇవ్వడానికి ఆయన నా స్థితి కంటే నీచమైన స్థితికి తగ్గిపోతూ వచ్చాడు. అందుకోసమే ఆ మాట రాయబడింది, రిక్తుడై అనే మాట. తను తాను తగ్గించుకున్నాడు. అందుకంటే అన్ని నామముల కంటే గొప్ప నామాన్ని ఆయన పొందుకుంటూ వచ్చాడు.